హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మృదువైన రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, సాఫ్ట్గా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము, కొబ్బరి ఒక కప్పు, ఎండు కొబ్బరి తురుము, అలాగే చక్కెర ఒక కప్పు, జీడిపప్పు పలుకులు పది, ఎండు ద్రాక్ష ఒక గుప్పెడు, ఇలాచీలు పది, పాలు హాఫ్ లీటరు, నెయ్యి కొద్దిగా తీసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకొని వేయించేసుకుందాం. ఈ విధంగా వేయించుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు కప్పులోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని బాగా వేయించేసుకుందాము. వన్ మినిట్ వేగితే చాలండి, ఎండు కొబ్బరి తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని బొంబాయి రవ్వ వేయించేసుకుందాం. బొంబాయి రవ్వ బాగా వేగాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈలోపు మనము పాలు పక్కన కాగబెట్టేసుకుందాము. ఇప్పుడు చక్కెరలోకి ఇలాచి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. బొంబాయి రవ్వ ఈ విధంగా బాగా వేగాలండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా వేసేసుకుందాం. బొంబాయి రవ్వ వేగింది కదండి, వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు ఎండు ద్రాక్ష కూడా వేసేసుకుందాము. ఇప్పుడు చక్కెర ఒక కప్పు వేసేసుకుందాము. అలాగే మిక్సీ పట్టుకున్న ఇలాచి వేసేసుకుందాము. చక్కెర వేసుకొని ఇలాచి పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని వేడిగా ఉన్న పాలని అందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతటికి కలిసే విధంగా పాలు కొద్ది కొద్దిగా వేసుకొని చూసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఈ విధంగా చ పెట్టేసి కొంతసేపు ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. అంతా పీల్చుకుంటుంది పాలంతా, కొద్దిగా చల్లగా కూడా అవుతుంది. ఈ విధంగా చూడండి, చల్లగా అయింది. ఇప్పుడు ఉంటలు పట్టేసుకుందాం. నెయ్యి నెయ్యి రాసుకొని చేతికి ఈ విధంగా ఉంటలు పట్టేసుకుందాం. ఈ విధంగా అన్ని ఉంటలు పట్టేసుకోవాలండి. ఎంతో ఈజీ అండి రవ్వ లడ్డు చేసుకోవడము. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఎంతో టేస్టీ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.